ఇది ఎంత అండి అచ్చు? అచ్చు పెట్టింది ఎంత?
Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప తోటకైతే రావడం జరిగింది. సో ఈరోజు ప్రధానంగా వచ్చేసి మనము ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 28వ తారీఖు. సో దాదాపు ఉగాది కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది. సో ఇప్పటి వరకు కూడా తోట చాలా నీట్గా ఉంది. మనకు ఎక్కడ నల్లి అటాక్ అనేది, తామరపూర్ అటాక్, బొబ్బర అనేది ఒక చెట్టు చూద్దామన లేదు, అంత నీట్గా ఉంది. సో ఇప్పటి వరకు మనకు పైన చివరి కొనల వరకు ఆ పచ్చికాయలు పూత పిండి అయితే కనిపిస్తా ఉంది, చూడొచ్చు మీరు అందరూ. సో ఒకసారి రైతు ఎటువంటి సీడ్ వేసుకున్నారు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, సో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు అనేది ఒకసారి మనం రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం అన్న.
నమస్తే.
మీ పేరన్న?
బోడ వీరన్న.
బోడ వీరన్న గారు. సో ఏ ఊరన్నా ఇది?
ఇది ఉల్లేపల్లి బోడతండ అండి.
ఉల్లెపల్లి బోడతండ. సో మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిరప తోట?
ఇది మొత్తం 4 ఎకరాలు వేసుకున్నాండి.
మొత్తం 4 ఎకరాలు వేసుకున్నారు.
సఫల్ భీష్మ వచ్చేసి ఎకరన్నర.
సఫల్ బిస్మ 36 వచ్చేసి, భీష్మ అనొద్దు, భీష్మ 36 అనాలి.
తెలుసుగా.
సో ఎందుకంటే మనకు భీష్మ వేరు, భీష్మ 36 వేరు. సఫల్ సీడ్స్ వారిది భీష్మ 36 అని విత్తనము. సో ఏ విధంగా కాసిందన్న ఇది?
బ్రహ్మాండంగా వచ్చిందండి.
బ్రహ్మాండంగా కాసింది. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోట సాగు చేస్తున్నారు?
నేను దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా.
30 సంవత్సరాల నుంచి మిరప తోట సాగు చేస్తున్నారు. సో ఈ సంవత్సరం ఈ సీడ్ వేసుకున్నారు భీష్మ 36, ఎలా కాసిందన్న?
ఇది బాగా వచ్చిందండి.
బాగా కాసింది. మీ గత అన్నిటికంటే ఇది బాగా కాసింది.
అన్నిటికంటే ఇది బాగా వచ్చింది. బాగా వచ్చింది.
సో ఇందులో మనకు హైట్ ఎలా వచ్చిందన్న ఇది?
హైట్ బాగా వచ్చింది. ఈ హైట్ వస్తుందని అనుకోలేదండి నేను.
అవును, హైట్ బాగా వచ్చింది, హైట్ బాగా వచ్చింది.
ఇది అన్ని
చివరి కొనల వరకు కూడా మనకు పూత పిందె చూడొచ్చు మీరు.
పూత పింది, ఇప్పుడు కూడా పూత పింది,
చూడండి, చివరి కొనలు కూడా మనకు పూత పిందె దగ్గర నేను కొంచెం పిందెలు కనబడుతున్నాయి కదా. సో చివరి కొనలు కూడా మనకు కాయ సైజు కూడా ఇక్కడ తగ్గలేదు, కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది.
అదే సైజు ఉంది.
సో మీరు ఈ సంవత్సరం వేసుకున్నారు కదా ఈ సీడు. సో స్టార్టింగ్ నుంచి మీరు ఏ విధంగా అంటే ఇంత బాగా కాయడానికి కారణం ఏంటిది? సీడ్లో గొప్పతనమా, మీ నేలలో గొప్పతనమా, మీరు ఫెర్టిలైజర్ మీరు వేసుకున్న దాని గొప్పతనమా?
ఇది సీడ్ గొప్పతనం ప్లస్ మనం చేసే యాజమాన్య పద్ధతులు, వారిని వాటర్ ఇవ్వడం, మందులు కొట్టడం, నల్లి కూడా ఎట్టకైంది, ఏం చేయలేదు.
దీనికి నల్లి ఓకే, అన్ని విధాలుగానే చేస్తేనే మనకు తోట ఇంత హైలైట్గా వస్తుంది, ఏ సీడ్ అయినా కానీ.
హైలైట్ ఏ సీడ్ అయినా
సో మీరు దీనికి నల్లి అటాక్ అయినా అయిందా?
మామూలుగా అయిందండి. మందు కొట్టడం వల్ల నల్లి అయిపోయింది.
నల్లి అంటే నల్లిని తట్టుకునే గుణం ఉంది అది.
ఆ గుణం ఉంది.
మనకు విల్ట్ సమస్య వచ్చిందండి?
విల్ట్ ఏం లేదండి, విల్ట్ కానీ బొబ్బెర కానీ ఏం లేదు.
విల్ట్ ఏం లేదు. ప్రధానంగా వచ్చేసి బొబ్బెర, బొబ్బెర అనేది వచ్చిందండి.
బొబ్బెర పోయిన సంవత్సరం అయితే బొబ్బెర అసలు తోటలో వదిలిపెట్టామండి, జనవరిలోనే వదిలేసాం.
వదిలేసినాం. కానీ ఈ సంవత్సరం మార్చి వరకు కూడా ఆ తోట చాలా నీట్గా ఉంది, పచ్చగా ఉంది, నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
ఒక చెట్టు మనకు బొబ్బెర వైరస్ మాడిపోయినట్టు ఒక చెట్టు చూద్దామని లేదు.
లేదా.
సో ఇప్పటి వరకు మంచి కాపు అయితే ఉంది. సో మీరు ఇది ఎన్ని అంచు వేసుకున్నారు? అంచు తోట అనేది 2 ఫీట్ల అంచు.
ఇది 2 ఫీట్ల అంచు అండి. ఇది 2 ఫీట్ల అంచు, చెట్టుకు చెట్టు మధ్యలో 2 ఫీట్లు అండి గ్యాప్.
అంటే ఒకసారి ఇటు చూపియండి మనకు. ఇప్పుడు అంచు తోట కదా ఇది.
అంచు తోటే.
సో మనకు సాలుకు సాలు మధ్య దూరం ఎంత?
2 ఫీట్లు.
2 ఫీట్లు.
ఎటు 2 ఫీట్లు అండి, చెట్టుకు ఎటు 2 ఫీట్లు, 2 ఫీట్లు.
చెట్టుకు చెట్టు మధ్య 2 ఫీట్లు, సాలుకు సాలు మధ్య. సో మీరు ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్నారు సీడు. సో ఈ 2 ఫీట్లు సరిపోతుంది దీనికి?
సరిపోదండి ఇది చాలా డేంజర్.
సరిపోదు. సో మీరు అనుభవించారు కాబట్టి నెక్స్ట్ రైతులకు ఈ పొరపాటు చేయకూడదు.
ఇది 30 ఇంచులు మాక్సిమం, 30 ఇంచులు, 32 ఇంచులు వేసుకోవాలండి.
32 ఎంచుకోవాలి. అంటే మనకు 32 అంచులు వేసుకుంటేనే ఇది కరెక్ట్ సెట్ అయ్యింది. సో మీరు 2 ఇంచులు వేసుకున్నారు, 2 ఫీట్లు వేసుకున్నారు కదా, 2 ఫీట్లు.
2 ఫీట్లు.
2 ఫీట్లు అంటే 24, 28?
24, 20, 25, 26 ఇంచులు అంతే. 2 ఫీట్ల కింద వస్తుంది అది.
ఓకే ఓకే ఓకే. ఇది ఏ నేల సార్ ఇది?
ఏం గర్భ నెల.
గర్భ నేల. సో మామూలుగా అంటే కొంచెం బలం తక్కువ నేల ఇది.
బలం తక్కువ నెల.
బలం తక్కువ నేలలో కూడా ఇంత బాగా వచ్చింది. కొంచెం నేల రేగడి ఇంకా బలమైన నేల ఉంటే కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవాలి, 36 కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలి.
బలం నెల అయితే ఇంకా ఎక్కువ 36 కూడా వేసుకోవాలి.
ఆ విధంగా వేసుకుంటేనే చెట్టు గుబురుగా కింద నుంచి బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి మనకు.
కింద నుంచి బాగా బ్రాంచెస్ బాగా వస్తుందండి. అల్లుకోవడం జరగదు, గాలి ఆడుతుంది, ఫ్రీగా ఉంటుంది, తాళ్ళు కూడా రాదు.
అల్లుకోవడం జరగదు. మనకు మీ తోట ఏంటంటే దగ్గర అంచుతూ కావడంతో మొత్తం మొక్క మొక్క మొత్తం అల్లుకుపోయింది, చెట్టు చెట్టు మొత్తం అల్లుకుపోయింది, మల్లె పూల తీగలకు అల్లుకుపోయింది.
అల్లుకోపోయింది.
సో ఆ విధంగా అనమాట. సో మీరు స్టార్టింగ్ లో ఇప్పుడు ఎప్పుడు వేసుకున్నారు తోట?
ఈ August last week.
August last. So ఇప్పటి వరకు కూడా తోట చాలా పచ్చగా ఉంది, మార్చి 28వ తారీఖు వరకు కూడా. సో మీరు తోట వేసేటప్పుడు మీరు అడుగు మంది వేసుకున్నారు?
తోట వేసేటప్పుడు
ఈ ఎరువులు వేసుకున్నారండి?
టైకోటా ఎవ్రీడే సూడోమోనాస్ అది వేసాను.
ట్రైకోడర్మా, సూడోమోనాస్. అంటే అది డైరెక్ట్ వేసుకున్నారా, చల్లుకున్నారా, లేకుంటే పెండల్లో కలిపి కల్చర్ చేసుకున్నారా?
డిఏపి చల్లుకున్నా అండి. పెండలు ఏం కలపలేదు, ఏం చేయలేదు. కావాలంటే పచ్చి రొట్టె వేసాను, 3 ట్రిప్పుల పెసరు వేసాను.
పచ్చి రొట్టె వేసారు. ఏది వేసారు పచ్చి రొట్టె? ఇది పెసరు వేసారా? ఓకే. ఎన్ని రోజులకు కల్టివేటర్ వేసుకున్నారు? ఇది పూత వచ్చే టైంలో రూటోవేటర్ వేసుకున్నారు.
పూతలు వచ్చేటప్పుడు వేసాను నేను రొట్టె
ఓకే. స్టార్టింగ్లో మీరు పశువుల ఎరువు వేసుకున్నారా?
వేసుకున్నాను, 2-3 ట్రిప్పులు వేసాను.
ఎన్ని టక్కులు వేసుకున్నారు? 3 టిప్పులు వేసుకున్నారు. పశువుల ఎరువు వేసుకున్నారు, పచ్చి రొట్టె ఎరువుగా మీరు పిండి పెసర కూడా వేసుకున్నారు. సో అందుకే నేల సారవంతమైంది, తోట ఇంత బలంగా వచ్చింది. సో ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా పాటించాలి. అప్పుడు మనకు నేల బలంగా తయారైతేనే మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, మనకు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది, భూమి నుంచి పోషకాలు సమృద్ధిగా మొక్క తీసుకుంటుంది. సో అప్పుడే మొక్క బలంగా ఎదుగుతుంది. అన్ని రకాల పెస్టిసైడ్ని మనకు తెగుళ్ళను తట్టుకొని మనకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎన్నిసార్లు మందులు స్ప్రే, యాక్చువల్గా ఇప్పుడు మీరు మందులు స్ప్రే చేయడం ఆపేశారా? చేస్తున్నారు?
ఫిబ్రవరిలో ఆపేసాను.
ఫిబ్రవరిలో ఆపేశారు. ఇది మార్చి 28వ తారీఖు ఉగాది వచ్చేసింది, ఉగాది వచ్చేసింది మనకు.
నెల అయింది ఆపి, నెల అయింది.
సో మార్చి 28, 2025. సో మీరు ఫిబ్రవరిలోనే మనకు మందులు స్ప్రే చేయడం ఆపేశారు. అయినా తోట పచ్చగా ఉంది. సో దాదాపు బయట చూస్తుంటే నల్లికి నల్ల తామరకి మాడిపోయింది. సో మనకు వారం రోజులు మందులు ఆఫ్ చేస్తే మాడిపోతున్నాయి తోటలు. కానీ ఇది అట్లా లేదు. మనకు చివరి కొనలో కూడా పూత పిందే ఉంది చూడండి. మందులు స్ప్రే చేయకుండానే తోట ఆకులు నీట్గా ఉన్నాయి, మనకు పూత కూడా పిందె సాగుతుంది చూడవచ్చు. సో ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసి ఉంటారు?
నేను 15 సార్లు చేశాను.
15 సార్లు స్ప్రే చేశారు. మీరు కంపెనీ మందులు స్ప్రే, టెక్నికల్ మందులు స్ప్రే చేశారా?
అన్ని కంపెనీ మందులే,
మందు దీనికి బయో మందులు, ఆర్గానిక్ మందులు ఏమైనా స్ప్రే చేశారు?
బయో వాడలే, ఆర్గానిక్ వాడాను, బయోలు వాడలే, ఆర్గానిక్ వాడాను, కంపెనీ మందులు ఒక 2 సార్లు చేశాను.
ఆర్గానిక్ ఎన్నిసార్లు స్ప్రే చేశారు? 2 సార్లు స్ప్రే చేశారు. ఒక మధ్యలో ఒక 2 సార్లు ఆర్గానిక్ స్ప్రే చేశారు, మిగతాయి టెక్నికల్ మందులే వాడారు.
వాడాను.
సో మీకు నల్లి సమస్య అటాక్ అయినా అయిందా?
అయింది, మామూలుగా అయింది, కానీ ఈ కంపెనీ మందు వాడడం వల్ల తగ్గిపోయింది.
అయింది, తగ్గిపోయింది. సో మనకు నల్లి అటాక్ అయినా కానీ మందులు స్ప్రే చేస్తే తగ్గిపోయింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు కాయ తాలు శాతం ఏమైనా వచ్చిందండి ఇందులో?
ఇంక రాలేదండి.
రాలేదు. మనకు ఇది
మచ్చకాయలు లేదు, తాళంటే ఇప్పుడు అది బూజు వచ్చింది కానీ మచ్చకాయ అయితే లేదు,
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు జనవరిలో తెంపేయాల్సింది, కానీ ఇప్పటివరకు ఆపారు. సో అది ఆపడం వల్ల ఇంకోటి ఏంటంటే అంచు దగ్గర అయింది, గాయ అడక మనకు కింద కాయ బూజు వచ్చేసింది, కానీ పైన కాయ చాలా నీట్గా ఉంది, పచ్చికాయ కూడా చాలా బాగుంది, మంచిగా బారుగా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
దగ్గర అయింది. అదే
సో మొదటి నుంచి ఒక 15 సార్లు మందులు స్ప్రే చేశారు. మీరు అడుగు మందులు ఎన్ని బస్తాలు వేసుకున్నారండి?
12 బస్తాలు.
12 బస్తాలు వేసుకున్నారు. ఏమేమి వేసుకున్నారు?
DAP 20-20, calcium, magnesium, CMS,
DAP 20-20, calcium, CMS, potash వేసుకున్నారా?
అది పొడమి కుక్కలు వేసాను ఒకసారి,
పొడిమి కుక్కలు వేసారా? అది ఎక్సలెంట్ పని చేస్తుంది.
అది వేసాను.
ప్రతిభ బయట గారిది పొడిమి కుక్కలి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు నేల సారవంతాన్ని పెంచుతుంది, పిహెచ్ లెవెల్ని స్థిరీకరిస్తుంది. సో చాలా బాగా పనిచేస్తుంది అది. నేలలో ఉన్నటువంటి మనం గత సంవత్సరం నుంచి చేస్తున్నటువంటి ఎరువులను కూడా మొక్క సమృద్ధి చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంటే ఇప్పుడు సో ఆల్రెడీ వేసుకున్నారు, దగ్గర అయిందని అనుభవించారు కాబట్టి చెప్తున్నారు రైతు. సో దూరం వేసుకుంటేనే మనకు మంచిగా ఇంకా బాగా వస్తుంది.
మంచిది.
చూస్తున్నారు కదా తోట ఎంత బాగుంది అనేది. సో మీరు ఇప్పటి వరకు 15 సార్లు మందులు స్ప్రే చేశారు. ఒక ఎన్ని బస్తాలు వేశారు మొత్తం?
12 బస్తాలు వేసాను.
12 బస్తాలు వేశారు అడుగు మందు. సో చాలా బాగా వచ్చింది. సో అన్నిటిని తట్టుకుంటుంది. సో చూస్తున్నారు కదా. సో మార్చి నెలలో కూడా ఇలాంటి తోట ఎక్కడ చూస్తుంటారు మీరు. సో అంత బాగా వస్తుంది, గుత్తులు గుత్తులుగా జంటకాయలు మనకు చూడవచ్చు మీరు. పచ్చికాయలు కూడా సైజ్ ఎక్కడ తగ్గలేదు, చివరి కొనలో కూడా మనకు కాయ సైజ్ ఎక్కడ తగ్గలేదు. సో ఆ మేనేజ్మెంట్ ఆ విధంగా చేశారు. అదేవిధంగా మనకు టెక్నికల్ మందులు స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్గానిక్ మందులు ఒకసారి 2 టైమ్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా తోట నీట్గా ఉంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. సో చాలా మంచిగా ఇప్పటివరకు ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఎన్ని క్వింటాలు కావచ్చు?
30 పైన అవుతుంది.
30 పైన అవుతుంది. చూస్తుంటే నిజంగా 30 కాదు 40 దాకా అయ్యేది.
ఎక్కువ చెప్పకూడదు కదా, మనం చెప్పింది చెప్పాలి.
అవునవును, ఆ విధంగా కాస్తుంది అంటున్నా. సో ఆ విధంగా దగ్గర దగ్గర మనకు కాయ సైజ్ బాగుంది, కలర్ బాగుంది. సో చాలా నీట్గా ఉంది తోట. Thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you, thank you, thank you,
okay, thank you అండి.
thank you.
దాంట్లో కూడా తగ్గింది.
ఇది కూడా ఉంది.
సేమ్ మైకో. ఈ ఎదుగుతల నారి మూడు ఫీట్లు ఖచ్చితంగా ప్రతిరోజు గాలను छोड़ देना, चार కాపు చూడాలను.